జుక్కల్ ఎమ్మెల్యే అయ్యప్ప స్వామి దర్శనంతో ప్రత్యేక పూజలు. సంక్రాంతి పండుగ ఉత్సవాన్ని సందర్భాన్ని పురస్కరించుకుని జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు కేరళలోని అయ్యప్ప స్వామి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకున్నారు. కోట్లాది మంది భక్తుల ఆలయంగా వెలుగొందుతున్న ఈ దేవస్థానంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రజల శ్రేయస్సు కోసం స్వామివారిని ప్రార్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అయ్యప్పమాల ద్వారా యువతలో ఆధ్యాత్మికత పెరుగుతుంది. జుక్కల్ నియోజకవర్గ ప్రజలందరికీ శాంతి, ఆనందం కరుణిస్తానని అయ్యప్పను ప్రార్థించాను. ప్రజల అభివృద్ధి కోసం మా వంతు సేవలు కొనసాగుతాయని పేర్కొన్నారు. ఎమ్మెల్యే వెంట సాయి పటేల్, పార్టీ నాయకులు, అనుచరులు పాల్గొని ఆ ప్రత్యేక దివ్య క్షణాల్లో భాగమయ్యారు.
జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు స్వామియే శరణం అయ్యప్ప. ఈ రోజు అయ్యప్ప దర్శన భాగ్యం కలిగింది. అయ్యప్ప యొక్క దర్శనము ఈ రోజు జరగడం నా జీవితంలో ఎంతో గొప్ప సంఘటనగా నేను అభివర్ణిస్తా ఉన్నాను. అయితే ఈ రోజు జుక్కల్ నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ధన ధాన్యాలతో తులతూగాలని చెప్పేసి నేను ప్రార్థించాను. శాంతి స్థాపన జరగాలని చెప్పేసి కూడా నేను ఆ, ప్రార్థించాను. మనకు మంచిగా పంటలు, మన పిల్లలకు మంచి విద్య, ఆ తర్వాత మంచి ఆ, వాళ్లకు పదవులు వచ్చేలాగున నేను అయ్యప్ప స్వామిని కోరుకున్నాను. మీరందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.